హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పెన్షన్దారులకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త తెలిపిందండి. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త తెలిపింది. సో మరి ముఖ్యంగా గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఉన్నప్పుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మరి మరి ముఖ్యమైన గుడ్ న్యూస్ అండి. సో that ఎవరు కూడా గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే పెన్షన్ వచ్చే వాళ్ళైతే అవసరం లేదండి. పెన్షన్ రాని వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చూడండి. అలాగే దీంతో పాటుగా ఆధార్కి సంబంధించి ఆధార్ కార్డు లేని వాళ్ళు ఆధార్ కార్డుపై మార్పులు చేర్పులు చేయించుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. మనకు ఆధార్ కార్డుకు సంబంధించి కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగింది. సో that ఈ రెండింటి గురించి ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే వచ్చేస్తుంది. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముఖ్యంగా ఈరోజు మనం చెప్పుకోబోయే అప్డేట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చాలామంది అయితే పెన్షన్కి అయితే అప్లై చేశారు. అప్పుడు అప్లై చేశారే కానీ ఇప్పటి వరకు కూడా ఎవరైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పెన్షన్కి అప్లై చేసి ఎవరికైతే ఇంకా కూడా పెన్షన్ అయితే రాలేదో వారందరికీ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త తెలిపారండి. ఈ పెన్షన్ స్టేటస్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. దాన్ని మీరు మీ మొబైల్లో కూడా చూసుకోవచ్చు. సో మీరు చూసుకోవాలి అనుకుంటే ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీ పెన్షన్ స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి. సో ఆ పెన్షన్ అనేది మీకు అప్రూవల్ కనుక వచ్చినట్లయితే, అప్రూవల్ అని ఎవరికైతే వచ్చుంటుందో ఖచ్చితంగా అప్రూవల్ అని అయితే వచ్చి ఉండాలండి. అలా అప్రూవల్ వచ్చిన వాళ్ళకందరికీ కూడా అక్టోబర్ 1వ తారీఖున పెన్షన్ అయితే ఇస్తున్నారండి. ఇదైతే ఖచ్చితంగా కన్ఫాము. సో అలా కాకుండా ఫెయిల్డ్ కానీ రిజెక్ట్ కానీ ఇలాంటివి ఏదైనా కనుక వచ్చినట్లయితే వాళ్ళకి ఇంకా తిరగలేదు, ఇంకా పెన్షన్ అనేది అక్టోబర్ నెలలో రాదండి. మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలి. సో కొత్తగా మనకు ఇప్పుడైతే ఆల్రెడీ అప్లికేషన్ కూడా వచ్చేస్తుంది. కొత్తగా మీరైతే అప్లై చేసుకోవాలి. సో అప్రూవల్ అనేది ఎవరికైతే వచ్చిందో వాళ్ళు మాత్రం ఇంకా మనకు త్వరలోనే అప్లికేషన్ కూడా వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళైతే ఇంకా అప్లై చేసుకోవద్దు. అప్రూవల్ వచ్చిన వాళ్ళకందరికీ కూడా అక్టోబర్ నెలలో డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఓకేనండి, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో మరి ముఖ్యంగా 50 సంవత్సరాల వాళ్ళు అంటే ఎస్సీ బీసీ వాళ్ళు, ఆల్రెడీ ఎస్టీ వాళ్ళకి ఎప్పటి నుంచో కూడా 50 సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ అనేది వస్తుంది. మరి ముఖ్యంగా ఎదురు చూసే వాళ్ళు 50 సంవత్సరాల వాళ్ళు పెన్షన్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా మనకు కేవలం ఒక 10-15 రోజుల్లో దీనికి సంబంధించి సైట్ అనేది ఓపెన్ చేస్తారు. సో అప్పుడైతే మీరు అప్లై చేసుకోవచ్చండి. 50 సంవత్సరాల వాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు. సో 50 సంవత్సరాలు దాటినా కూడా వాళ్ళు కూడా వృద్ధులే. 50 సంవత్సరాల నుంచే వృద్ధుల పెన్షన్ అయితే అవుతుంది. అలాగే దీంతో పాటుగా మనకు ఎన్నో రకాల కేటగిరీల పెన్షన్స్ అయితే ఉన్నాయి కదండి. ట్రాన్స్జెండర్స్ కావచ్చు, అలాగే వికలాంగులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, భర్త చనిపోయిన వాళ్ళు కావచ్చు, అలాగే కారులు కావచ్చు, కళ్ళు గీత కార్మికులు కావచ్చు, అలాగే చాలా రకాల మనకు పెన్షన్లు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ పెన్షన్లకు సంబంధించి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే వాళ్ళకి మాత్రము సో ఇంకా కేవలం వాళ్ళందరికీ కూడా ఇంకా కేవలం మనకు 15 రోజుల్లోనే సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ సైట్ అనేది ఎందుకు 15 రోజుల్లో ఓపెన్ అవుతుంది కూడా నేనైతే చెప్తాను, చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఇప్పుడు మనకు ఒంటరి మహిళలు చాలా మంది అయితే డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారండి. ఒంటరి మహిళలకు ఎంత వయసు ఉంటే పెన్షన్ వస్తుందని అయితే చాలామంది కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారండి ఒంటరి మహిళలు. సో ఒంటరి మహిళలకి వయసుతో సంబంధం లేదండి. మీ వయసు ఎంతైనా ఉండొచ్చు, మీ వయసుతో సంబంధం లేదు. కాకపోతే ఇక్కడ మీకు చూసేది ఏంటంటే మీకు పెన్షన్ రావాలి అంటే, ఒంటరి మహిళలకు పెన్షన్ రావాలి అంటే అట్లీస్టు మీ హస్బెండ్తో మీరు దూరం అయిపోయి, మీ హస్బెండ్తో మీరు విడిపోయి అట్లీస్ట్ కనీసము 7 సంవత్సరాలైనా అయి ఉండాలండి. 7 సంవత్సరాలు కనుక అయినట్లయితే అప్పుడే మీకు పెన్షన్ అనేది వస్తుంది. అది మీ వయసు ఎంతైనా అయి ఉండొచ్చు, కావచ్చు 40 కావచ్చు, 25 కావచ్చు, 35 కావచ్చు, ఎంతైనా కావచ్చు. దీనికి వయసుతో సంబంధం లేదు. కాకపోతే ఒకే ఒక ట్విస్ట్ ఏంటంటే మీ హస్బెండ్తో మీరు విడిపోయిన కనీసం 7 సంవత్సరాలైనా అయి ఉండాలి. ఇలా మీ కౌంట్ని బట్టి మీకు ఎన్ని సంవత్సరాల నుంచి మీ హస్బెండ్ అనేది మీతో లేరని చెప్పేసి మీ రేషన్ కార్డు అప్డేట్ కూడా చూస్తారు, మీ ఆధార్లో కూడా మీ అప్డేట్ అనేది గమనిస్తారు. ఇవన్నీ కూడా గమనించుకొని అప్పుడు మీకు పెన్షన్ అనేది అప్లై చేస్తారనమాట. ఇదన్నమాట ఒంటరి మహిళలు. సో కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి 15 రోజుల్లోనే మీకైతే సైట్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనం ఆధార్ కార్డులు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో దీనికి సంబంధించి మనకు లాస్ట్ మంత్లోనే ఆధార్కు సంబంధించి సైట్ అనేది ఓపెన్ అయ్యింది. చాలామంది ఆధార్ కార్డులకి అప్లై చేసుకుంటున్నారు.
అలాగే ఆధార్ కార్డుపై మార్పులు చేర్పులు కూడా ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నారు. ఇంకా కూడా ఎవరైనా చేసుకోకపోతే వారందరూ కూడా వెంటనే చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే కేవలం 14 రోజుల్లో అంటే ఈ నెల 15వ తారీఖు అంతా కూడా ఆధార్ అప్డేట్ అనేది ఇంకా ఉండదండి. మళ్ళీ కొన్ని రోజులు కూడా మనకు క్లోజ్ అయితే చేస్తున్నారు. అందుకే చెప్తున్నానండి, ఆధార్ కార్డు ఎవరైనా కూడా మీ పిల్లలకు కూడా మనకు ఇప్పుడు తల్లికి వందనం ఈ పథకం ద్వారా 15,000 రూపాయలు అనేది చదువుకునే పిల్లలకి రావాలంటే ఖచ్చితంగా కూడా ఆధార్ కార్డు ఉండాలని చెప్పేసి మనకు ప్రభుత్వం కూడా ఆల్రెడీ చెప్పింది. కాబట్టి ఇంకా పిల్లల కోసం ఎవరైతే చేపించుకోలేదో వారందరూ కూడా ఖచ్చితంగా కూడా మీ ఆధార్ కార్డు అనేది చేపించుకోండి. ఇంకా మీ ఆధార్ కార్డులో ఏదైనా మార్పులు చేర్పులు, మీకు ఇంటి పేర్లు ఏదైనా మార్చాలన్నా, మీ ఊరి పేరు మార్చాలన్నా, మీ అడ్రస్ను మార్చాలన్నా, ఇలాంటి ప్రాబ్లాలు అన్నా కూడా మీరైతే వెంటనే చేపించుకోండి. ఎందుకంటే ఈ నెల 15వ తారీఖు తర్వాత మీకు ఈ అప్డేట్ అనేది ఉండదండి. ఈ ఆధార్కి సంబంధించి ఈ సైట్ అనేది క్లోజ్ అయిపోద్ది. అందుకని చెప్పి సో ఈ లోపల ప్రతి ఒక్కరూ కూడా అప్డేట్ అయితే చేయించుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే ఒక న్యూస్ అనేది జారీ చేసింది. అందుకే ఈరోజు మీ అందరికీ కూడా అందిస్తున్నాను. సో ఇంకా మనం లాస్ట్లో మాట్లాడుకోవాల్సింది ఏంటంటే సైట్ అనేది ఇంకా 15 రోజుల్లో ఓపెన్ అవుతుంది పెన్షన్దారులకు సంబంధించి అని చెప్పాను కదా. ఈ ఆధార్ సైట్ అనేది క్లోజ్ అయిన తర్వాతే 15 రోజుల తర్వాత క్లోజ్ అయిపోద్ది. అప్పుడే మనకు ఈ పెన్షన్కి సంబంధించి ఓపెన్ చేస్తారు. ఎందుకంటే ప్రజలకు ఎక్కువగా ఇబ్బందులు కలగకుండా ఒకటి తర్వాత ఒకటి ఒక అప్డేట్ అనేది చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అందుకని చెప్పే మనకైతే ఆధార్ అప్డేట్ అయిపోయిన తర్వాత వెంటనే కూడా పెన్షన్దారులకు సంబంధించి పెన్షన్లు కొత్త పెన్షన్లకి అప్లై చేసుకుంటారు. ఆల్రెడీ దీనికి సంబంధించి అప్లికేషన్ కూడా వచ్చేసింది. ఈ అప్లికేషన్ అనేది మీరు అప్లై చేయాలంటే క్యాష్ టు ఇన్కమ్ అనేది కంపల్సరీగా ఉండాలండి. Cash to income, Aadhaar card, ration card ఇవన్నీ ఉండాలి. అలాగే మీరు దేనికి సంబంధించి పెన్షన్ అనేది అప్లై చేసుకుంటున్నారో ఆ సర్టిఫికేట్ ఉండాలి. ఇవన్నీ కూడా మీ దగ్గర ఉన్నట్లయితే పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.